నమస్కారం.
G O number fifteen sir.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి గత ఐదు సంవత్సరాల నుంచి నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉంది. ఈ దీన్ని మామూలుగా ఎలక్షన్స్ దగ్గర వచ్చే సమీపంలో మరి ఉద్యోగులకు రావాల్సినటువంటి ఐఆర్, మరి రెండు డిఏలు పెండింగ్ ఉన్నాయి, మరి పదకొండో పిఆర్సీ అరియర్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు రాబో రోజుల్లో ఖచ్చితంగా ఉద్యమాలకి సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఏపీ ఎన్జిఓ, ఏపీ జేఏసీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జిల్లా పక్షాన కూడా మేము కూడా మా నగర శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా ఉద్యమానికి సిద్ధం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you very much.
Sir, రాష్ట్ర నాయకులు సముఖంగానే ఉన్నారని చెప్పి తెలియజేస్తుంది ప్రభుత్వం. మరి దాన్ని.
లేదు, రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం గత నాలుగో తారీఖున విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మరి ఏపీ జేఏసీ అంటే దాదాపు నూట యాభై సంఘాలు ఉన్నటువంటి ఏపీ జేఏసీలు అన్ని సంఘాలని కూడా ఒక తాటిపైకి తీసుకొని వచ్చి మరి ఆ రోజు విస్తృత స్థాయి అన్ని సంఘాలతోటి మాట్లాడి మరి వివిధ సంఘాలతో అందరూ కూడా డిస్కస్ చేసి ఉద్యమానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఆ రోజు కూడా నిర్ణయం తీసుకుంటారని మేము కూడా భావిస్తున్నాం.
మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీని వేసి దాదాపు ఆరు నెలలు కావస్తు కావస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి వెంటనే ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పదకొండవ పిఆర్సీ బకాయిలు కూడా చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏపీజే ఏపీజీఎల్ఐ బకాయిలు కూడా చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మరి ఈ నెల నాలుగో తారీఖున రాష్ట్ర ఎన్జీ ఏపీ ఎన్జిఓ ఎగ్జిక్యూటివ్ సమావేశంలో రాష్ట్ర ఎన్జిఓ నాయకత్వం వారు మరి పలు తీర్మానాలు చేయడం జరిగింది. దాని దానిలో భాగంగా ఈ నెల పదకొండో తారీఖు జేఏసీ మీటింగ్ విస్తృతంగా జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రోజు నిర్ణయాలు తీసుకొని పన్నెండవ తారీఖు మరి చీఫ్ సెక్రటరీ గారికి దశల వారీ ఉద్యమ స్ఫూర్తితో ఒక నివేదికను అందజేయాలని నిర్ణయించ నిర్ణయించబోతున్నారు. దానిలో భాగంగా ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు పలు పలు రకాలుగా పలు దఫాలుగా ఉద్యమాలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లాలోని ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరూ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు జరగబోయే ఉద్యమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వం నుంచి రావాల్సిన అని మన రైతులందరూ మన హక్కులందరినీ హక్కులన్నింటినీ కాపాడుకునేటట్లు ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమాల్లో పాల్గొనాలని చెప్పి అనంతపురం జేఏ జేఏసీ పక్షాన ఏపీజే ఏపీజో ఏపీఎన్జీ జీవో పక్షాన జీవో పక్షాన మరొక మారు డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు.
అతి ముఖ్యంగా మాకు ఐదు సంవత్సరాలు అయితేనే పిఆర్సీ ఆ గవర్నమెంట్ మా కోరిక మేరకు అయితే పిఆర్సీ కమిటీని వేసింది. ఇంతవరకు కూడా సెక్రటరేట్లో పిఆర్సీ అధికారులు ఆయన కమిటీ చైర్మన్గా ఇంతవరకు నియమించిన సందర్భం అయితే కమిటీ అయితే వేసింది, కానీ కమిటీ ఎక్కడున్నారనేది కూడా తెలియకోకుండా సందర్భం. కాబట్టి మాకు వెంటనే పిఆర్సీ కమిటీ చైర్మన్ ఏర్పాటు చేయకపోగా మాకు కావాల్సిన ఐఆర్ థర్టీ పర్సెంట్ అన్నా కూడా మాకు ఇయ్యాలని ప్రభుత్వానికి విన్నయించుకుంటూ, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏ సమ్మెకైనా దిగేకి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని సిద్ధమని తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.